నమస్కారం అండి, సుబ్బుజీ ఛానల్కి స్వాగతం సుస్వాగతం అండి. ఈరోజు నేను మీకు dwarakatirumala అదేనండి చిన్న తిరుపతి చూపించబోతున్నానండి. ఈ యొక్క చిన్న తిరుపతి రాజమండ్రి నుంచి 89 కిలోమీటర్లు అండి. అలాగే విజయవాడ నుంచి 100 కిలోమీటర్లు అండి. ఏలూరు నుంచి 39 కిలోమీటర్లు అండి. అలాగే జంగారెడ్డిగూడెం నుంచి 23 కిలోమీటర్లు అనమాట అండి. ఈ యొక్క dwarakatirumala పశ్చిమ గోదావరి జిల్లా అనమాట అండి. అలాగే ఇక్కడ స్థల పురాణం ప్రకారం ఈ క్షేత్రాన్ని రాముని వారి తండ్రి దశరథ మహారాజుల వారి కాలం నాటిదని భావిస్తారండి ఇక్కడ. అలాగే ద్వారకుడు అనే ఋషి తపస్సు చేసి స్వామివారి పాదసేవ కోరడం వల్ల పాదాలు పూజించే భాగ్యం ఆయనకి దక్కిందటండి. ఇక్కడ స్వామివారు మనకి సగభాగమే దర్శనమిస్తారండి. తర్వాత కాలక్రమేణా రామానుజాచార్యుల వారి ఈ క్షేత్రాన్ని దర్శించి మరి యొక్క స్వామివారి పూర్తి విగ్రహాన్ని ప్రతిష్ఠించారటండి. కనుక ఇక్కడ మనకి స్వామివారు రెండు విగ్రహాలు అలాగే రెండు రూపాయల్లో దర్శనమిస్తారనమాట అండి. సగభాగం అలాగే పూర్తి భాగం. ఏదన్నా పెద్ద తిరుపతి అనుకుని చిన్న తిరుపతి దర్శనం చేసుకోవచ్చట కదండి. అలాగే చిన్న తిరుపతి మొక్కు మొక్కుకుని పెద్ద తిరుపతి వెళ్ళకూడదు అనమాట అండి. ఎందుకంటే ఈ స్వామివారు అంత పవర్ఫుల్ అండి. అలాగే ఇక్కడ చూశారు కదా, ఇదంతా గుడి ప్రాంగణం అనమాట. ఇదంతాను మనం కారులో వస్తే కనుక డైరెక్ట్గా ఈ కొండెక్కి ఇక్కడ కారు పార్కింగ్ అది చేసుకునే ఇదంతా స్థలం అండి. ఇదంతా కూడాను ఈ మధ్యకాలంలో ఇదంతా బాగా డెవలప్ చేశారనమాట అండి. ఇక్కడ అంతాను చూశారు కదా, ఇదంతా కూడా గుడి బయట ప్రాంగణం అనమాట ఇదంతాను. ఇదిగోండి, ఇదంతా కూడా స్వామివారి అలాగే కొబ్బరికాయలు ప్రసాదం, అలాగే స్వామివారి చిత్రపటాలు కానీ, అలాగే మనకి ఇతర సామాన్లు కుందులు కానీ, అలాగే ఇవన్నీ కూడా అమ్మే షాపులన్నీ ఇక్కడ అనమాట ఎదర మనకి. తర్వాత కొంచెం ఎదరికి వెళ్ళగానే మనకి మన యొక్క సెల్ ఫోన్లు కానీ అలాగే లగేజీలు కానీ ఇక్కడే మనం పెట్టుకోవాలండి. ఎందుకంటే లోన దర్శనానికి ఈ సెల్ ఫోన్లు కానీ లగేజీలు కానీ తీసుకెళ్ళనివ్వట్లేదండి. అందుకని మనం ఇక్కడే ఈ ప్రాంగణం దగ్గరే ఒక స్టాల్ పెట్టారు. ఆ స్టాల్ దగ్గర మనం మన సెల్ ఫోన్లు లగేజీలు అవి పెట్టుకోవాలి. కొంచెం ఎదరకు రాగానే ఇక్కడ మనకు రాసి ఉంటుందండి. అలాగే ఫ్రీ దర్శనం అని రాసి ఉంటుంది, అలాగే టికెట్ దర్శనం అని రాసి ఉంటుంది. ఇది చూసారండి గోపురం, ఇవన్నీ కూడా కొత్తగా నిర్మించారండి ఈ మధ్యకాలంలో. ఇంకోండి ఉచిత దర్శనానికి అలాగే 100 రూపాయల టికెట్, 200 రూపాయల టికెట్ కూడా ఇక్కడ అన్నీ కూడా వివరంగా రాసి ఉంటాయండి. ఇంకోండి ఇది ఈ దారి గుండా మనం ఎలా దర్శనం, ఫ్రీ దర్శనం అయినా టికెట్ దర్శనం అయినా అలా వెళ్ళొచ్చు అనమాట అండి. ఈ మధ్యకాలంలోనే ఇదంతా కూడా ఈ ధ్వజస్తంభ నిర్మాణాలు ఇవన్నీ కూడా జరిగినాయండి. అలాగే ఇంకా కూడా జరుగుతున్నాయి అనమాట అండి.
ఇప్పుడే స్వామివారి దర్శనం అయిందండి. నిజంగా చాలా మంచి దర్శనం అయిందనమాట. అయితే ఎంత చూసండి, దర్శనం అయిన తర్వాత గుడి బయట ప్రాంగణం అండి ఇది. చూశారు కదా.
నిజంగా ప్రశాంతమైన గాలి, ఎంత కూడా పైన వాతావరణం చాలా బాగుందండి. ఇది స్వామివారి గోపురం చూసారు కదండి. ఇది విరాళాలు తీసుకుని స్వీకరించబడిననుంది. అలాగే శ్రీహరి కళ్యాణ తోరణం అటండి. చిన్న తిరుపతి రావాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాము, మొత్తానికి ఇప్పుడు వచ్చింది. మీ అందరికీ చూపిస్తున్నందుకు కూడా చాలా సంతోషంగా ఉంది నాకు. చూసారు కదండి, నిజంగా చాలా అద్భుతంగా ఉంది ఇదంతా కూడా. ఇది స్వామివారి దర్శనం చేసుకుని బయటకు వచ్చే మార్గం అండి ఇది.
ఎంత చూశారు కదండి, ఎంత బాగా నిర్మించారో ఎంత కూడాను. మనం స్వామివారిని దర్శనం చేసుకుని వచ్చిన తర్వాత చక్కగా ఇక్కడ కాసేపు కూర్చోవడానికి చాలా బాగుంటుంది అనమాట అండి. అలాగే ఇక్కడ చూశారు కదా ఈ ప్రశాంతమైన ఈ వాతావరణం. అలాగే మనం ఏమన్నా ఉండిలో డబ్బులు ఏమన్నా కూడా ఇక్కడ ఉండి ఏర్పాటు చేశారు. అలాగే మనకి ఇక్కడ స్వామివారికి ఏమన్నా వస్త్రాలు మనం సమర్పించాలంటే ఇక్కడ అమ్ముతారండి. ఇక్కడ స్వామివారికి ఇక్కడ వస్త్రాలు తీసుకుని మనం స్వామివారికి సమర్పించవచ్చు. ఇదంతా కూడా చూశారు కదా. అలాగే ఇక్కడ నడవని వాళ్ళు పెద్దవాళ్ళు ఎవరన్నా ఉంటే కూడా కనుక ఇక్కడ ఫ్రీ సర్వీస్ కూడా ఇక్కడ ఏర్పాటు చేశారండి. ఇలా చక్కగా వెహికల్ డైరెక్ట్గా తీసుకెళ్ళి గుడికాడ గోపురం వద్దే ఆపుతారు. ఇదంతాను చూశారు కదా, చాలా విశాలంగా, ఎందుకంటే ఎంతమంది జనం వచ్చినా కూడా సరే ఇదంతా కూడా ప్రదేశం చాలా బాగుంటుంది అనమాట అండి. చూశారు కదా, ఇలా ఫ్రీ సర్వీస్ అనమాట చక్కగా. ఇది ఒకటి నాకు బాగా నచ్చిందండి ఇక్కడ. తర్వాత మనం బయటకు వచ్చేసిన తర్వాత ఇక్కడ చూశారు కదా, మనం ఏమన్నా సెల్ ఫోన్లు అయ్యి మనం పెడితే కనుక ఈ కలెక్ట్ చేసుకోవడమేనండి. కలెక్ట్ చేసుకుని ఇంక డైరెక్ట్ మనం ఉచిత భోజనం అన్నదానం దగ్గరికి వెళ్ళొచ్చండి ఇక్కడ నుంచి. ఇక్కడ చూశారు కదండి, ఇలా మనకి ఫ్రీ సర్వీస్ అండి. ఇక్కడ మామూలుగా బస్సు కాసేపు నుంచుంటే ఒక 5 నిమిషాలు మనకి దేవస్థానం సంబంధించిన బస్సు వస్తుంది అనమాట అండి. లేదంటే ఆటోకి 10 రూపాయలు తీసుకుంటున్నారు. ఎందుకంటే మనకి గుడికాడ నుంచి అన్నదాన సత్రం దగ్గరికి వెళ్ళడానికి ఈజీగా 3 కిలోమీటర్లు ఉంటుంది అనమాట. కొంచెం దూరం అనే చెప్పాలి. ఈ బస్సు మేము ఫ్రీ బస్సే ఎక్కాము. చూసారు కదా, జాగ్రత్తగా ఇక్కడ ఈ అన్నదాన సత్రం దగ్గర తీసుకొచ్చారు. ఇదంతా కూడా అన్నదాన సత్రం అండి. కాసేపు ఓపిక పడితే ఫ్రీ సర్వీస్ ఉందండి ఇక్కడ మొత్తం అంతా కూడాను. కొంచెం ఓపిక పట్టాలి, లేదంటే కొంచెం ఆటోలకి కట్టా అంటే కొంచెం డబ్బులు ఎక్కువ అవుతాయి. ఇదంతా చూసారు కదా, చక్కగా ఇక్కడ దిగాము. ఇంకోండి, దిగాక ఇలా లోన అన్నదానానికి దారి అనమాట అండి. చూసారు కదా, ఇక్కడ మనం చెప్పులు ఇక్కడ పెట్టుకోవాలండి. లేదంటే అక్కడ ఎక్కడన్నా చెప్పులు బయట విప్పుతున్నా వీళ్ళు తీసుకెళ్ళి అక్కడ చెప్పుల స్టాండ్లో వాళ్ళు అక్కడ పెట్టుకుంటున్నారు. కాబట్టి అక్కడ వాళ్ళ దగ్గర పెట్టడం మంచిది, లేదంటే మన చెప్పులు ఏమైపోయినాయి అనుకుంటాం. ఇక్కడ చూసారు కదా, ఇక్కడ మనం ఈ అన్నదాన సత్రం అనమాట ఇదంతా. ఇక్కడ దారి అనమాట, ఇందులోంచి మనం వెళ్ళాలి. చూసారు కదా, ఇలా వెళ్ళాలండి.
ఇదంతా కూడా అన్నదాన సత్రానికి దారి చూశారు కదా. ఎందుకంటే మేము శుక్రవారం నాడు వెళ్ళామండి, ఆ రోజు కొంచెం జనం తక్కువ ఉన్నారు. శనివారం ఆదివారం ఎక్కువ ఉంటారట. మాకు దర్శనం కూడా స్పీడ్గానే అయిపోయిందండి. ఎందుకంటే ఒక 20 నిమిషాలు అరగంటలో దర్శనం అయిపోయింది. ఇక్కడ అన్నదానానికి మనకి టోకెన్ ఇస్తారండి. టోకెన్ ఇచ్చిన తర్వాత ఒకవేళ లోన్ భోజనం చేస్తే ఇక్కడ ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు వెయిట్ చేస్తారు. చూశారు కదా, ఇక్కడ కూర్చోవచ్చు అనమాట. ఇలాగా వెయిట్ చేస్తారండి. ఇదిగోండి చూసారు కదా, టోకెన్ ఇచ్చారు. ఆ టోకెన్ పట్టుకుని అలా వెయిట్ చేస్తాము. చూసారు కదా, ఇంకోండి ఇదంతా కూడా అన్నదాన ప్రాంగణం. ధర ఇప్పుడు వదిలేరండి. లోనికి వెళ్ళగానే చూశారు కదా క్యూ లైను ఇదంతా కూడా లోన. పెద్దగా జనం అయితే లేరండి. మొత్తం అందరినీ కూడా ఒక లైన్ వరుస క్రమంలోనే కూర్చోబెడతారు. ఎక్కడ పడితే అక్కడ కూర్చొనివ్వరు అనమాట. ఇవంతా లైన్ ఇలా కూర్చోబెడతారు. ముందు ఆల్రెడీ ఇవన్నీ వడ్డించేశారండి. మామూలు కర్రీసు, పచ్చడి, స్వీటు ఇవన్నీ వడ్డించేశారు. చూశారు కదా, భోజనాలు కూడా చాలా బాగున్నాయండి. స్వామివారి ప్రసాదం కొంచెం తిన్నా చాలా అమృతంలా ఉంటుంది అనమాట. మనం బయట తింటాం కానండి, దేవస్థానంలో కూడా చాలా బాగా భోజనాలు అయితే చాలా బాగున్నాయండి. ఇక్కడ మామూలుగా విరాళాలు రాస్తున్నారు. అయితే నేను కూడా మా అమ్మగారి పేరున ఒక 500 పహాలు చదివించాను అన్నదానానికి. తర్వాత బయటకు వచ్చిన తర్వాత ఈ సత్రం బయటే ప్రసాదం కౌంటర్ ఉందండి. అక్కడ గుడికాడ కూడా ప్రసాదం కౌంటర్ ఉంది, కానీ నేను ఇక్కడ సత్రం దగ్గర ఉంది కదని ఇక్కడ మామూలుగా ఇక్కడ లడ్డూలు తీసుకున్నానండి. చూసారు కదా, ఈ కవర్కి విడిగా 5 రూపాయలట. ఇంకోండి లడ్డు. మళ్ళీ యథాస్థితిగా మళ్ళీ మామూలుగా బస్సు ఎక్కేసి అదే ఫ్రీ బస్సు 10 నిమిషాలు వెయిట్ చేస్తూ వచ్చిందండి. మళ్ళీ డైరెక్ట్గా ఈ బస్సులోనే డైరెక్ట్ బస్ స్టాండ్కి వెళ్ళిపోయామన్నమాట అండి. ఓకే అండి, ఏదేమైనా సరే మీకు చిన్న తిరుపతి గురించి నేను విశేషాలన్నీ మీకు చెప్పాను అనుకుంటున్నాను. నేను చెప్పిన విశ్లేషణ మీకు నచ్చినట్టయితే మా సుబ్బుజీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you so much. Bye.